Hi everyone, welcome to Nari appu143. So ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే,
Everyone, it's my birthday.
So అదన్నమాట మ్యాటర్. ఈ రోజు అయితే నా బర్త్డే. సో మీ అందరూ మంచిగా బ్లెస్ చేసి విష్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో మీరందరూ లేట్ చేయకుండా మీ బ్లెస్సింగ్స్ని, మీ విషెస్ని నాకైతే ఇచ్చేసేయండి కామెంట్ రూపంలో. ఏమేమి బ్లెస్ చేయాలో అది కూడా నేనే చెప్తాను. నెక్స్ట్ ఇయర్ నా బర్త్డే టైం కల్లా మన ఛానల్ అనేది మానిటైజేషన్ అయిపోవాలి అని చెప్పేసి గట్టిగా బ్లెస్ చేయండి. అలాగే విష్ కూడా చేయండి అనమాట. మీ కామెంట్స్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. సో మర్చిపోకుండా అయితే విష్ చేయండి. మీ బ్లెస్సింగ్స్ కూడా నాకైతే చాలా చాలా important. Okay, and one more thing, ఈ ఇయర్ నా బర్త్డే అయితే చాలా అంటే చాలా స్పెషల్. ఎందుకు అని అంటే యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత వచ్చిన ఫస్ట్ బర్త్డే అనమాట. సో అందుకే చాలా అంటే చాలా చాలా హ్యాపీగా ఉంది నాకు. ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో కూడా తెలియట్లేదు. నాకున్న 50 సబ్స్క్రైబర్స్ నాకు చాలా అంటే చాలా స్పెషల్ అండి. నన్ను నమ్మి నన్ను సపోర్ట్ చేస్తూ నన్ను ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు చాలా పేరు పేరున చాలా ధన్యవాదాలండి. మీకు ఇంకెలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఆ 50 మెంబర్స్ అనేది నాకు చాలా స్పెషల్ అనమాట. సో ఇంకా నన్ను నమ్మి ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకా ముందు ముందు మంచి కంటెంట్తో మీ ముందుకు వచ్చి మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తానని చెప్పేసి చెప్తున్నాను. ఆ ఉన్న 50 మెంబర్స్ వల్ల నాకు కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి పెరుగుతూ ఉన్నాయన్నమాట. వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా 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 thanks అండి. ఇంక ఇంతకు మించి ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. మీ వల్లే నాకు కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి ఇంక్రీజ్ అవుతున్నాయి అనమాట. ఇంకా వీడియోస్ చేయాలి అన్న ఇంట్రెస్ట్ అయితే పెరుగుతుంది. ఇప్పుడు డైలీ చూస్తామండి, కౌంట్ అనేది పెరగకపోతే అరే ఏం చేస్తాంలే, ఏం చూస్తాం అనేసి డిసప్పాయింట్ అయితే అయిపోతాం కదా. బట్ అలా కాదు, నాకు 50 సబ్స్క్రైబర్స్ ఎప్పుడైతే కౌంట్ చూసుకున్నానో అప్పుడు ఇంకా నాకు వీడియోస్ చేయాలి అనే కాన్ఫిడెన్స్ అయితే ఇంక్రీజ్ అయిందనమాట. సో అదే ఇదిగా తీసుకుని, ఛాలెంజింగ్గా తీసుకొని, ఇన్స్పైరింగ్గా తీసుకొని ఆ 50 మెంబర్స్ ఇచ్చిన నాకు ఇన్స్పిరేషన్ ద్వారా నేను ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను. సో ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. సో ఇంకా లేట్ చేయకుండా మన బర్త్డే వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామా, వచ్చేయండి. నా బర్త్డే రోజు నేనైతే అమ్మవారికి పూజ చేసుకోవడం నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చిందండి. ఎంత అంటే మాటల్లో చెప్పలేనన్నమాట. ఎందుకంటే మన బర్త్డే రోజు మనం అమ్మకి పూజ చేసుకుని అమ్మ ఆశీర్వాదాలు పొందితే ఆ ఇది చెప్పలేమండి. ఎన్ని వేలు ఎన్ని కోట్లు పెట్టుకున్నా కానీ ఆ ఇది రాదనమాట. సో నేనైతే చాలా హ్యాపీగా, చాలా ఆనందంగా, సంతోషంగా, తృప్తిగా నా పుట్టినరోజు రోజు అయితే నేను అమ్మవారికి పూజ అయితే చేసేసుకున్నాను. నేను వారాహి అమ్మవారికి 16 శుక్రవారాల పూజ అయితే చేస్తున్నాను కదా అండి. ఆ 16 శుక్రవారాల పూజలో భాగంగానే నా బర్త్డే అంటే జూన్ 13th రోజు ఫ్రైడే వచ్చింది. ఆ ఫ్రైడే రోజు ఆరో వారం వారాహి అమ్మవారికి నేనైతే పూజ చేసుకోవడం జరిగింది. కానీ చాలా బ్లెస్సింగ్ అనమాట నాకు. ఎందుకంటే బర్త్డే రోజు అమ్మవారికి పూజ చేసుకోవడం ఎంత అదృష్టంగా భావించానో నాకే తెలుసు అనమాట. ఆ ఆనందాన్ని నేను మాటల్లో అయితే చెప్పలేను. చాలా అంటే చాలా ఆనందంగా ఉంది, తృప్తిగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే కదా అండి. అదైతే నేను బాగా నమ్ముతాను అనమాట.
అమ్మ ఎప్పుడు నాతోనే ఉంటుంది అనే నమ్మకంతోనే అమ్మవారికి నేనైతే పూజలు చేస్తూ ఉంటాను. నిన్న మంచి రోజు, I mean birthday కదా అని చెప్పేసి నేనైతే అమ్మవారికి కందదీపం కూడా పెట్టుకున్నాను అనమాట. ఇంకా లేట్ చేయకుండా మన బర్త్డే బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇదన్నమాట కేక్. నాకు మా హస్బెండ్ తరపు నుంచి ఒక గిఫ్ట్, మా పాప తరపు నుంచి ఒక కేక్ అయితే వాళ్ళిద్దరూ తీసుకొని వచ్చారనమాట. సో ఇక్కడైతే ఎమ్మీ ఎమ్మీ కేక్ అయితే రెడీగా ఉంది. నా కోసం మా హస్బెండ్ అండ్ మా పాప కలిసి మంచిగా అరేంజ్ చేశారనమాట. సో నాకైతే క్యాండిల్ అంటే చాలా భయం అండి, ఎందుకంటే అది వెలిగిస్తున్నప్పుడు పేలి చాలా ప్రాబ్లమ్స్ అయినాయి కదా, రీల్స్ ఆ వీడియోస్ అన్నీ చూసి నాకు దాని ఎఫెక్ట్ చాలా ఉంటుంది. సో ఇక్కడైతే భయపడితే వెలిగించాను. ఇంకా అప్పుడు నాకు నేనే హ్యాపీ బర్త్డే టు మీ అని అయితే చెప్పేసుకుంటున్నాను. ఫస్ట్ మనకి సెల్ఫ్ లవ్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి నాకు నేనే విష్ చేసేసుకున్నాను అనమాట. నన్ను చూసి మా పాప కూడా నన్ను హ్యాపీ బర్త్డే మమ్మీ అని విష్ చేస్తుంది అనమాట. చూడండి ఎలా నవ్వుతుందో, మంచిగా కెమెరా ముందుకు వచ్చి అయితే ఎలా నవ్వుతుందో చూడండి. తర్వాత ఇంకేముందండి, మంచిగా కేక్ కటింగ్ అయితే చేసేసుకున్నాను. తర్వాత మా పాప నాకు తినిపించింది, నేను మా పాపకైతే పెట్టేశాను అనమాట. పిల్లలకి ఎవరి బర్త్డే అయినా భలే ఎంజాయ్ చేస్తారు కదండి. వాళ్ళ బర్త్డేకి వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, పేరెంట్స్ బర్త్డేకి వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. చిన్నపిల్లల మనస్తత్వం ఎలాంటి కల్మషం ఉండదు కదండి, వాళ్ళు దేవుళ్ళతో సమానం అంటారు కదా. నిజంగా అలాగే అనిపిస్తూ ఉంటుంది నాకైతే. చూడండి ఎంత ఎగ్జైటింగ్గా ఎంత హ్యాపీగా అనిపిస్తుందో మా పాపను చూస్తుంటే. మంచిగా నా బర్త్డే కూడా తన బర్త్డే లాగా ఎంజాయ్ చేస్తుంది. నాకు అది చాలా బాగా నచ్చింది. ఇప్పుడైతే మా హస్బెండ్ దగ్గరికి వెళ్ళి, డాడీ నేను పెట్టేశాను కదా, ఇప్పుడు నేను ఫొటోస్ తీస్తాను, మీరు వెళ్ళి మమ్మీకి అయితే కేక్ పెట్టండి అని చెప్పి వాళ్ళ డాడీని పంపించింది. సో ఇప్పుడైతే మా హస్బెండ్ అయితే నాకు తినిపిస్తున్నారు అనమాట. నెక్స్ట్ నేను మా హస్బెండ్కి తినిపిస్తున్నాను. నెక్స్ట్ మా హస్బెండ్ వచ్చేసి నాకు ఒక మంచి యూస్ఫుల్ గిఫ్ట్ అయితే ఇచ్చారండి. చాలా అంటే చాలా యూస్ఫుల్ గిఫ్ట్ అనమాట అది. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే నాకు ఇప్పుడు ఈ యూట్యూబ్కి చాలా యూస్ఫుల్ అయ్యే గిఫ్ట్ అయితే ఇచ్చారు. నిజంగా నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా ఇదిగా ఉన్నాను. ఎందుకు అని అంటే మనకి ఏ టైంలో ఏది కావాలో అవన్నీ తెలుసుకుని హస్బెండ్ అనేవారు మంచిగా అలా ఇస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా అండి. నేను ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేశాను కాబట్టి నాకు చాలా యూస్ఫుల్ అయ్యే గిఫ్ట్ అయితే ఇచ్చారు. ఏంటి అనేది వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకైతే కనిపిస్తుంది. అక్కడ మా హస్బెండ్ గిఫ్ట్ కూడా పాపతోనే ఇప్పించేసుకుంటున్నారు. కాదు కాదు నేను నువ్వేరా, నువ్వే కదా నాకు గిఫ్ట్ ఇస్తున్నావు, నువ్వే వచ్చివు అని చెప్పేసి నేనైతే పిలిచాను అనమాట. వచ్చారు. ఫైనల్గా గిఫ్ట్ అయితే నా చేతికి ఆయన చేతి నుంచి ఇస్తున్నారనమాట. కానీ ఓపెన్ చేస్తే మాత్రం రియల్లీ నేనైతే చాలా షాక్ అయ్యాను అనమాట. ఎందుకంటే నాకు కరెక్ట్ టైంలో ఈ టైంలో కావాల్సిన గిఫ్ట్ అయితే చూస్ చేసి ఇచ్చారు. ఏంటి అనేది మీరు కూడా వెయిట్ చేయండి, లాస్ట్ వరకు చూడండి. అదేంటో కానీ నా బర్త్డేకి ఎప్పుడూ నేను మా హస్బెండ్ నాకు ఎప్పుడూ ఎలక్ట్రానిక్స్ ఇస్తూ ఉంటారు. లైక్ స్మార్ట్ వాచెస్ కానీ, బ్లూటూత్స్ కానీ, అలా కొన్ని కొన్ని, I mean నాకు ఎప్పుడూ ఎలక్ట్రానిక్సే వస్తూ ఉంటాయి. అండ్ ఈసారి కూడా నేనైతే ఎలక్ట్రానిక్స్నే రిసీవ్ చేసుకున్న గిఫ్ట్ కింద. రియల్లీ చాలా అంటే చాలా నచ్చింది, చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకు నచ్చిందండి, నాకు ఇప్పుడు రైట్ టైంలో మంచిగా గిఫ్ట్ తీసుకున్నాను అనమాట. నాకు ఏదైతే ఇప్పుడు నీడ్ ఉందో ఆ గిఫ్ట్ అయితే నాకు ఇచ్చారు. రీసెంట్గా యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను కదండి ఛానల్. సో దానికోసం వ్లాగ్స్ అవి తీస్తూ ఉంటాం కాబట్టి మన వీడియోస్ అనేవి క్లారిటీ ఉండాలి, నీట్గా ఉండాలి, వాయిస్ అనేది కొంచెం బేస్ బాగుండాలి. కాబట్టి మా హస్బెండ్ ఒక మంచి గిఫ్ట్ ఇచ్చారు. అదేంటి అంటే యూట్యూబ్ వ్లాగ్స్ చేసుకోవడానికి ఒక మంచి మైక్ అనమాట. It's a big asset అని చెప్పచ్చు. నాకైతే చాలా బాగా అనిపించింది. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేశాను కాబట్టి నాకు మంచి గిఫ్ట్ అయితే ప్రజెంట్ చేశారు. ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి and finally subscribe to Nari appu143. So see you in the next vlog. Bye bye.